పంచదార తిన్నాను యాడ పెట్టేదేమో కానీ. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు? మీతో బాగున్నా, మీరు కూడా బాగున్నారు కోరుకుంటుండే. ఇంకా మన దాకా చల్లగా ఉంది కదా వాతావరణం. ఇంకా ఇప్పుడైతే మటుకైతే అగ్గి కాస్తున్నప్పటికైతే మనిషికి అయితే ఇంకా వేడి బయటేసి చల్లటి వాతావరణం వేడికి ఇంకా ఫీవర్ అయితే వచ్చేసిందండి. ఇంకా అందుకని చెప్పి ఇంకా రోజు అయితే నా కోసం అయితే ఇడ్లీ అయితే తయారు చేయవచ్చు. చూద్దాం. టైం వచ్చేసి ఇప్పుడైతే ఎంత అయింది రోజా? 8 అయింది. 8 దాకా ఇంకా చేస్తాను. మరి ఇంటికాడ ఎడ చేస్తే తెలియదు కానీ ఎడైతే మడిగామో కానీ మళ్ళీ అందులోకి ఏమైంది అయ్యి చట్నీలకి అల్లం, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా. అమ్మో ఇయ్యారు దాకా ఉంటాయి, 8 వరకు ఉంటాయి. సూప్ అర్థమైంది.
చట్నీలోకి అయితే ఇంకా పచ్చిమిర్చి, టమోటా, ఉల్లిపాయ, అల్లం ముక్క ఇవన్నీ అయితే బాగా ఫ్రై చేసుకున్నాను. ఇవి బాగా మగ్గేంత వరకు అయితే మనం తిప్పేసుకున్నాము. అదేవిధంగా ఇంకా ఇడ్లీ కూడా ఉడుకుతూ ఉన్నాయి. ఓకే అండి, ఇంకా మనం చూస్తారు కదా, ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమోటా మొత్తం అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. ఇంకా అదేవిధంగా ఇంకా శనగలు కూడా పొట్టు తీసేసాను. ఇంకా స్టవ్ ఆపేసుకొని ఇంకా మనం అయితే మిక్సీ పట్టేద్దాం. మనమైతే ఇంక మొత్తం అయితే మిక్సీ జార్కి వేసేసామండి. ఇంకా ఈ విధంగా చట్నీ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది టేస్ట్. మొత్తం మిక్సీ పట్టేసి ఇంకా తాలింపు వేసేసుకుందాం.
సరే, నేను రోజు అయితే మట్టి చట్నీ రెడీ చేసింది. ఇది ఎవరి ముక్కలో పోదండి చూడు మరి.
ఓకేనండి, ఇంకా మనకి ఇడ్లీ అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ఇడ్లీ పిండి వచ్చేసి రాత్రి కలిపి పెట్టేసాను. పాపం ఇంట్లో చెప్పే కదా, మొన్నటి రోజునైతే అమ్మకు బాగాలేదు. ఇంక ఇంట్లో ఎవరు బాగున్నా ఒకరు బాగాలేకపోయినా ఇంక అందరికీ ఎఫెక్ట్ వచ్చిందండి. ఇంకా ఆ విధంగా అయితే మనం మొత్తం అయితే పాపం బుజ్జికి, మహేంద్రకి, మొన్నటిదాకా నానికి, నాని అంటే మన్నయ్యకి, మా బాబాయ్కి అందరికీ ఫేవరెట్ అండి. ఇంకా వాతావరణం మార్పు వచ్చేసి ఇంకా అందరికీ జ్వరం వచ్చేసింది. నాకు ఫుల్ జలుబు అసలు వస్తలేదు. పాపం ఆయన కోసం అని చెప్పేసి ఇంకా ఇడ్లీ అయితే రెడీ చేసేసాను.
కాలుతుంది.
ఇప్పుడు కాలకుండా. సరేనా, ఇంకా రోజు అయితే ఈ రోజు అయితే టిఫిన్ రెడీ చేసింది కదా, చూసేద్దాం టేస్ట్ అనేది ఏ విధంగా ఉందనేది. ఇంకా అదేవిధంగా చట్నీ ఇడ్లీ అయితే
ఇంకా మా ఆయనకైతే వడ్డించేసానండి. ఇంకా ఇడ్లీ చట్నీ.
సూపర్ టేస్ట్
అమ్మ చూడమ్మ, కింద వాళ్ళు అక్కడ చేతుంది.
ఇంకా చూసేదారు కదా, ఇంక మొన్నటి దాకా అయితే వాతావరణం చల్లగా ఉందని చెప్పి అయితే ఇంక ఇప్పుడైతే విపరీతంగా ఎండలు కాస్తుందని చెప్పి ఇంకా అదేవిధంగా అయితే ఇంకా వేడి అనేది బయటేసి ఇంకా వాతావరణం వేడికి ఇంకా ఫీవర్ అనేది వచ్చేసిందండి. ఇంకా ఇప్పుడైతే పొద్దున్నే లేవగానే అయితే ఇంకా టిఫిన్ అయితే చేసేసాను. ఇంకా ఇవాళకి 3 రోజులు అవుతుందండి అంటే భోజనం చేసి అయితే. ఇంకా ఇంకా భోజనం అనేది తినకూడదు కాబట్టి ఫీవర్లో ఉన్నాం కాబట్టి ఇంకా అందుకని చెప్పేసి ఇంక రోజు ప్రతిరోజు అయితే ఇంకా టిఫిన్ అయితే చేయడం సరిపోతుంది. ఇంకా అందుకని చెప్పి ఇంక ఇగో నిన్న రాత్రి ఈ పూట కూడా 3 పూటల సెలవులు అయితే పెట్టించుకుంటూనే ఉన్నాను. మరి ఇంకా ఈ పూటతో అయిపోద్ది అనుకున్నాను. ఇంకా తగ్గితే ఇంకా తగ్గిన తర్వాత అయితే ఇంకా నేరుగా ఇంకా శనివారం కానీ ఆదివారం కానీ బయలుదేరుతాను ఇంటికైతే. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంక మనకి అక్కడైతే పొలం పొలం స్టార్ట్ అవుతాయి కదా. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే నేనైతే ఈ సంవత్సరం అయితే 4 ఎకరాల పొలం తీసుకున్నాను. ఇంకా 4 ఎకరాల వ్యవసాయం చేసుకోవడం సరిపోద్ది. ఇంకా అంటే ఇప్పుడు ఈ పిల్లలైతే ఇంకా ఎండాకాలం విపరీతంగా అక్కడ తిరుగుతున్నారని చెప్పి ఇక్కడికైతే వచ్చేసాను. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఇంకా పిల్లలకు కూడా అట్లాగే ఉంది, వాతావరణం అనేది కొద్దిగా తేడాగా ఉంది కాబట్టి ఇంకా అందుకని చెప్పి ఇంకా ఇది చూడండి, ఇదేంది నా పరిస్థితి. చివరికి ఇట్లా వచ్చేసింది, అది కనబడుతుంది అనుకుంటా. అదిగో ఆ ఫీవర్ అదే, అదిగో పైన సెలైన్ బాటిల్ పెట్టుకొని హాస్పిటల్ అయితే ఉన్నాను నేను. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే మీతో పిల్లలతో మాట్లాడిస్తాను మీకు ఏ విధంగా ఉందనేది. మరి పాపం రోజాకి ఇంకా అక్కడ తప్పలేదు చాకరీ. ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ మమ్మీ వాళ్ళ దగ్గర సుఖపడ్డ అనుకునేటప్పటికైతేనేమో ఇక్కడ కూడా నాకైతే ఇంకా చాకరీ తప్పలేదు. సరే ఎక్కడ పోయినా కానీ మనకనేది తప్పదు కాబట్టి ఇంకా అందుకని చెప్పి మనమైతే ఇంకా ఇక్కడ మామూలుగా సెలవుని పెట్టుకుంటున్నాను.
రే ఆగురా అన్న, వద్దురా అన్న, నిమిషాలు. నీకేం తెలుసురా, గుడ్డు పెట్ట కోడి తెలుసురా చెప్పింది.
ఇంకా కొద్దిగా అయితే ఫీవర్ అయితే తగ్గినట్టే ఉంది. ఇంకా కాస్త అనేది ఇంకొద్దిగా తగ్గితే ఇదిగా ఉండేది. ప్లస్ చెప్పాను కదా మన మధ్యకాల తరగతి గదులు ఇదే విధంగా ఉంటాయి. అందుకని చెప్పి ఇంక మనం ఎప్పుడైనా కానీ చాకరీ చేసుకో తప్పదు. చాకరీ చేసుకుంటేనే మనకి 5,000 పోయేది అని చెప్పాను కదా. నేను ఇంకా పిల్లల కోసం చెప్పి ఇంత దూరం రాసి వచ్చింది నేను. ఎందుకంటే చెప్పే కదా ఇంకా అక్కడ నాకు ఉన్నదే కాస్త గది, ఆ కాస్త గదిలోనే రేకులు పైన వాతావరణం తేడాగా ఉందని చెప్పి ఇంకా అందుకని చెప్పి నేనైతే ఇంకా పిల్లల్ని ఇక్కడ తీసుకొచ్చాను. సర్లే ఇక్కడ ఉందాం అనుకునేటప్పటికైతేనేమో ఇంకా మనకి సిమెంట్ పని నాకేం గిట్టక ఇంకా వేరే బయటేసి ఫీవర్లోకి వచ్చేసి ఇంకా అందుకని సెలవుని పెట్టుకున్నాను. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత వ్యవసాయం మళ్ళీ ఏ విధంగా విత్తనాలు పెట్టేది మొత్తం మీకు అంతా చూపిస్తాను. మరి పాపం రోజా కూడా అయితే ఫీవర్గానే ఉంది, కానీ ఆ అమ్మాయి అయితే బయట పడతలేదు. నాకైతే బయట వేసేటప్పుడు నేనైతే ఇంజక్షన్ చేసుకోవడానికి వచ్చాను. ఇంకా అందుకని చెప్పి ఇంకా రోజాకి కూడా పర్వాలేదు. ఇంకా మొత్తానికి అయితే మటుకి వాతావరణం తేడా వల్ల అయితే పరిస్థితులు మొత్తం అందరు కరెక్ట్గా విధంగా ఉంది.
నా కట్టు కడుతుంది గింతేనా?
ఇంకా ఇంటికి వెళ్ళిన చూపిస్తాను.
ఇంతే.
సరే అండి, పొద్దున్న అయితే సెలవు పెడుతున్నాను కదా, ఇంకా ఇంటికి వస్తా వస్తా అయితే బొబ్బాసికాయ తెచ్చుకున్నాను, ఇంకా తింటున్నాను ఇప్పుడైతే. ఇంకా ఈరోజు అయితే కొద్దిగా బాగా కొద్దిగా కవర్ అయింది, కొద్దిగా లైట్గా బాగా ఇంకా సరైన వచ్చేసింది. ఇంకా ఎండలు కూడా ఇంకా బాగా విపరీతంగా కాస్తున్నాయి కాబట్టి చూద్దాం, ఇంకా పనులు మొదలు పెట్టలేదు కాబట్టి ఇంకా నేను కూడా ఇంటికి చేరుకోవాలి చల్లగా. ఇంకా ఎండాకాలం తప్పించుకున్నట్టు కదా, ఇంకా చల్లగా ఉంది కాబట్టి ఇంకా వాతావరణం ఇంకా బాగా చల్లగా ఉంది, కింద పైన కూలింగ్ అనేది ఉంది కాబట్టి ఇంకా ఎండలకు అనేది అంత ఎండగా లేదు. బయటికి వెళ్తే మళ్ళీ మామూలుగా ఎండలు కాస్తున్నట్టు ఉండే. ఇంకా రోజా చూడండి, నాకుండా రోజా కూడా తింటుంది. ఎట్టుంది కాయ టేస్ట్? సూపర్. ఎంతకి ఇస్తారో చెప్పు కాయ అది, నీ లెక్క ప్రకారం అయితే
మాకు 50 రూపాయలు.
50 రూపాయల పైన ఉండేది, 56 రూపాయలు కూడా ఇయ్యరు.
ఓకే అండి, చెప్పే కదా. అందరూ కామెంట్ చేస్తున్నారు, ఇంకా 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 అంటున్నారు. రోజా మీరు అలా అనడం తగ్గించుకోండి అని. ఇంకా ఇంకా అంటే మనకి స్లోలో ఇంకా అదొక మాట అయిపోయిందండి. మనకి ఏదైనా చెప్పాలనుకున్నా కూడా ఇంకా తర్వాత, ఇక ముందు, ఇక ఏదైనా అన్నట్టు ఉండేది కదా. అందుకని చెప్పేసి మనం దాంట్లో ఫ్లోలో ఇంకా ఇంకా అంటా ఉన్నాము. దాన్ని అయితే
ఇంకా అనేది కామనే, అంటే మాట్లాడే కొంది ఇంకా మాట్లాడుతుంటాం కాబట్టి బారుకి మాట్లాడుతుంటే వార్తలు చదివినట్టుండిద్ది.
మనం మాట్లాడుకుంది అనేది ఇంకా
అందుకని చెప్పి మధ్యలో అంటే బారుకి మాట్లాడగానేమో బారుకి మాట్లాడుతుంటే అట్టేమో వార్తలు చదివినట్టుగా ఉంది అంటారు, ఇంకా ఇంకా అంటేనే మళ్ళీ ఇంకా ఇంకా అంటారు, అన్నీ మీరే చెబుతుంటారు.
ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పొద్దున అయితే మా ఆయన కోసం ఇడ్లీ తెప్పిస్తాను. ఇంకా ఇడ్లీ చేసేసాను. ఇంకా మా ఆయన వచ్చేసి హాస్పిటల్కి వెళ్ళి సెలవు పెట్టి వచ్చాను. ఇంకా ఇప్పుడు వెళ్ళి మళ్ళీ బొబ్బస్కాయ అయితే ఒకటి తీసుకొచ్చాను. ఇంకా పిల్లలందరికీ అయితే పానీపూరి అలానే బొబ్బస్కాయలు తెచ్చేస్తే అందరు తినేస్తున్నారు. మా ఆయనకు కూడా పెట్టేసాను. మనకి జ్వరం వచ్చినప్పుడు బొబ్బస్కాయ తింటేనే మంచిది అని అంటారు, బ్లడ్ పట్టిద్ది అని. అందుకని చెప్పేసి బొబ్బస్కాయ తింటే చాలా మంచిది. తినేసే బాబు.
తిను. అక్ష హాయ్ అట నన్ను గిస్తున్నాడు, చేపెట్టి కూడా గిస్తున్నాడు.
హాయ్ చెప్పండి.